పిఠాపురం పట్టణం బొజ్జవాడ తోటలో ఉన్న Little Stars Rural Development Trust ఆధ్వర్యంలో గౌతమి నేత్రాలయ రాజమండ్రి అనుబంధ సంస్థ శ్రీ చరణ్ ప్రాథమిక కంటి ఆసుపత్రి వారిచే ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన నాయకులు కొత్తపల్లి బుజ్జి హాజరయ్యారు. ఈ సందర్భంగా ట్రస్ట్ చైర్మన్ టి కామేశ్వరరావు మాట్లాడుతూ Little Stars Rural Development Trust ద్వారా అనేకమైన సామాజిక కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పారు. ఇందులో భాగంగా పేద మధ్యతరగతి కుటుంబాలకు ఉచిత వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఈ ఉచిత వైద్య శిబిరం పెట్టడం జరిగిందని తెలిపారు. ఈ వైద్య శిబిరం గౌతమి నేత్రాలయ రాజమండ్రి అనుబంధ సంస్థ శ్రీ చరణ్ ప్రాథమిక కంటి ఆసుపత్రి వైద్యులు వారి బృందం సుమారు 200 మందికి పైబడి ప్రజలకు ఉచిత కంటి వైద్య సేవలు అందించాలని అన్నారు.
హాస్పిటల్ కంటిన్యూ ఉంది కంటిన్యూ ఎంతండి? ఒకసారి ఆయన కూడా చూసాక టాబ్లెట్స్ అవసరం ఉంటే చేస్తాను. 10 రోజుల నుంచి ఉంది, కొంచెం ఇబ్బంది ఏముంది? కంటిన్యూషన్ 10 రోజుల నుంచి ఉంది కదా. మీ వయసు ఎంత ఉంటుందండి?
వైద్య సిబ్బందికి, మీడియా మిత్రులకి
మిత్రులకి ప్రత్యేకించి నమస్కారం అండి. ఈరోజు
Little Stars
Little Star Trust Rural Development Trust వారికి సంబంధించి ఇక్కడ వైద్య శిబిరం ఒకటి నిర్వహించడం జరిగింది గౌతమి నేత్రాలయం నుంచి. ఈరోజు ఈ చక్కటి అవకాశాన్ని ఇచ్చిన కిరణ్ రాజు గారికి మాకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్కి.
తెలుగు.
పరీక్ష అయిపోవాలి.
ఫిగర్ చెప్పకండి, ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు?
ఉచిత కంటి వైద్య శిబిరం ఇది. ఉచితంగా కంటి ఆపరేషన్లు ఎవరికైనా అవసరం ఉంటే ఉచితంగా కూడా కంటి ఆపరేషన్ చేయించడం జరుగుతుంది. కళ్ళజోళ్ళు ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళకి రిఫర్ చేస్తున్నాం కళ్ళజోడు.
నమస్తే. ఈరోజు బొజ్జవారి తోటలో Little Stars Rural Development Trust మరియు గౌతమి నేత్రాలయ రాజమండ్రి సంబంధించిన హాస్పిటల్ వారి అనుబంధ సంస్థ శ్రీ చరణ్ ప్రాథమిక కంటి వైద్యం హాస్పిటల్ సంబంధించిన వారు కలిపి కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ప్రాముఖ్యంగా ఏంటంటే కంటి సమస్యల చేత బాధపడుతున్న వాళ్ళ కొరకు ప్రత్యేకంగా ఈరోజు పేద మధ్యతరగతి కుటుంబాలు చాలామంది ఈ వైద్య శిబిరాన్ని ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో ఆపరేషన్ చేయించుకున్నా బయట సుమారు 15,000 రూపాయలు పైబడే ఆపరేషన్ ఖర్చు అవుతుంది. ఆ ఉద్దేశంతో మరి గౌతమి నేత్రాలయ హాస్పిటల్ అలాగే జగ్గంపేటలో ఉన్న శ్రీ చరణ్ ప్రాథమిక కంటి వైద్య హాస్పిటల్ సిబ్బంది వారు కలిపి ఈరోజు ఈ వైద్య శిబిరం కార్యక్రమం పాల్పంచుకోవడం జరిగింది.
ఈరోజు బొజ్జవారి తోటలోని ఉన్నటువంటి Little Stars Rural Development Trust వారు ఆధ్వర్యంలో గౌతమి నేత్రాలయం రాజమండ్రి వారి అనుబంధ సంస్థ అయినటువంటి జగ్గంపేట వారిచే ఈరోజు కళ్ళకు సంబంధించి ఇక్కడ ఉచితంగా వీళ్ళ మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ట్రస్ట్ వారు చేస్తున్న కార్యక్రమాలు చాలా అభినందనీయం. ఎందుకంటే ప్రతిసారి కూడా మహిళలకు ఉపయోగపడడం, ప్రజలకు ఉపయోగపడడం, అలాగే ముసలి వారికి, వృద్ధులకి కూడా వాళ్ళు చేయూతనిస్తూ ఈ ట్రస్ట్ వారు ముందుకెళ్తున్నారు. వారికి మా మన ఊరు మన బాధ్యత స్వచ్ఛంద సేవా సంస్థ తరపున వారికి ప్రత్యేక.